హాయ్ అండి, శ్రీ శివగంగా యూట్యూబ్ ఛానల్కి welcome అండి. ఇవాళ గురు పౌర్ణమి, అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ఆ బాబా దయ అందరికీ ఉండాలని, ఆయన అన్నిటిలో మీకు హెల్ప్ చేయాలని ఆ బాబాని నేను కోరుకుంటున్నాను. ఇవాళ మా బాలాజీ నగర్లో సాయిబాబా గుడికి వెళ్ళామండి. హారతి ఇస్తున్నారు. బాబా గుడిలో అన్ని విగ్రహాలు మీకు చూపిస్తాను, ఎంత బాగుంటాయో. అన్ని దేవుళ్ళు మనల్ని చూసి ఆశీర్వదిస్తున్నట్టు, నవ్వుతున్నట్టు ఉంటాయండి. అంత కలగా ఉంటాయి అన్ని విగ్రహాలు. ఒకసారి మీరు చూడండి. బాబా అంటే ఇష్టం ఉన్న వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ గురు పౌర్ణమి అందరికీ కలిసి రావాలని కోరుకుంటున్నాను. హెల్త్ బాగోని వాళ్ళందరూ బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి అందరూ అని కోరుకుంటున్నాను. బాబా హారతి అందరూ వినండి. బాబా సత్యమైన దేవుడు. బాబా అంటే చాలు వస్తాడు మన దగ్గరికి, ఏ ఆపదన్నా తీరుస్తాడు. సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి అంటే చాలండి వస్తాడండి, అంటే చాలండి వస్తాడండి, ఆపదలన్నీ పోతాయండి. సాయి రామ్ శ్రీ సాయి రామ్, ఓం సాయి రామ్ శ్రీ సాయి రామ్.
नमस्कार साष्टांग श्री साईनाथ तुझ्या पदा पाहता गोपबाली सदानंदले स्वरूपे निराले करीरास क्रीडा समे कृष्णनाथ नमस्कार साष्टांग तुला मागतो मागणे एक ध्यावे, करा जोडितो ते अत्यंत भावे. अभिमोहनी राज आता रे आता, नमस्कार साष्टांग श्री साईनाथा. ऐसा ही साई दिगंबरा, अक्षय अवतारा, सर्वैव पकतो.